Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సింపుల్గా sandwich ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పిల్లలకి మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ లాగానే ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. చాలా ఇష్టంగా తింటారు. పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి ఈ శాండ్విచ్ని. ఎక్కువ టైం కూడా పట్టదు. సో మరి ఇంకా లేట్ చేయకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ శాండ్విచ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా sandwich కోసం ఒక 6 బ్రెడ్ స్లైసెస్ తీసుకోండి. sandwich చేసుకోవడానికి సపరేట్గా మనకి బ్రెడ్ ఉంటుంది. నేను sandwich బ్రెడ్డే తీసుకున్నానండి. ఇలా మీ దగ్గర sandwich బ్రెడ్ లేకపోతే నార్మల్గా మనం డైలీ యూస్ చేసుకునే మిల్క్ బ్రెడ్ అయినా ఏం కాదు. ఏ బ్రెడ్ అందుబాటులో ఉంటే అది తీసుకోవచ్చు. ఇలా బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకొని రెండు వైపులా కూడా బటర్ అప్లై చేసుకొని ఉంచుకోండి. ఇలా బటర్ అప్లై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా బ్రెడ్ పైన చీజ్ వేసుకోవాలి. ఇక్కడ నేను తురుముకున్న చీజ్ వేస్తున్నాను. మీ దగ్గర చీజ్ స్లైసెస్ కూడా మనకి మార్కెట్లో దొరుకుతాయి. ఇలా ఒక స్లైస్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే చీజ్ని తురుముకొని వేస్తున్నాను. ఈ చీజ్ మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా కూడా అవైలబుల్లో దొరుకుతుంది. ఇలా చీజ్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని దానిపైన సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కీరదోస ముక్కలు కూడా వేసుకొని పైన కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. చివరిగా కొంచెం సాల్ట్ని స్ప్రింకిల్ చేసుకోండి. అంటే కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇలా కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత పైన ఇంకొంచెం చీజ్ తురుము వేసుకోండి. పైన బ్రెడ్ పీస్ని పెట్టుకోండి. ఆ బ్రెడ్కి కూడా రెండు వైపులా బటర్ అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ఈ శాండ్విచ్లో మీకు నచ్చిన వెజిటేబుల్ వేసుకోవచ్చు. క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. పిల్లలు క్యాప్సికమ్ ఎక్కువగా ఇష్టపడరు. మా పిల్లలైతే ఎక్కువ అస్సలు తినరండి. అందుకోసం నేను క్యాప్సికమ్ వేయలేదు. మీకు ఇష్టమైతే మీరు వేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చినట్టుగా, మీ పిల్లలకి నచ్చినట్టుగా శాండ్విచ్ని ప్రిపేర్ చేసుకొని గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్కి కొంచెం బటర్ అప్లై చేసి శాండ్విచ్ని ప్యాన్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. ఇలా 1 మినిట్ పాటు ఒకవైపు బాగా వేయించిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా ఇంకో వైపు కూడా 1 మినిట్ పాటు మంచిగా వేయించాలి. ఇలా వేయించడం వల్ల లోపల ఉండే చీజ్ కూడా బాగా మెల్ట్ అయ్యి శాండ్విచ్లో కలిసిపోతుంది. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించిన తర్వాత శాండ్విచ్ని తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. ఇంకో sandwich రెడీ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ప్యాన్ని క్లీన్ చేసుకోవాలి. టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో కానీ మంచిగా తుడుచుకుని ఇంకో శాండ్విచ్ని ప్రిపేర్ చేసుకోండి. బటర్ అప్లై చేసి మళ్ళీ శాండ్విచ్ని పెట్టి 1 మినిట్ పాటు ఒకవైపు బాగా సిమ్లో పెట్టి మగ్గించండి. ఇలా 1 మినిట్ తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా 1 మినిట్ పాటు సిమ్లో పెట్టి మగ్గించండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లోకి వేసుకొని పిజ్జా కటర్తో కానీ నైఫ్తో కానీ ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీ sandwich రెడీ అయిపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బయట ఎంతో ఖర్చు పెట్టి ఈ sandwich కొనే బదులు ఇంట్లోనే చాలా నీట్గా ఫ్రెష్గా మీ చేతులతో మీరే పిల్లలకి హైజీనిక్గా చేసి పెట్టండి. చాలా చాలా బాగుంటుంది.
పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. అలాగే మదర్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో మరి ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ శాండ్విచ్ని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో, మీ పిల్లలు ఎలా ఫీల్ అయ్యారో తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో ఇంకా వెరైటీ రెసిపీస్ చాలా ఉన్నాయి, అవి కూడా చూసేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. Thanks for watching.